Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మా మా ఊరి దగ్గరలోనే ధర్మపురి అనే ఒక ఊరు ఉంది. అక్కడైతే ఎక్కువ మామిడి తోటలు ఉంటాయి. ఆ మామిడి తోటలోకి వెళ్ళి ఈరోజు మేము వంటలు చేయబోతున్నాం. లైక్ వనభోజనాలు అంటారు కదా, ఆ విధంగా ఈరోజు చేయబోతున్నాం. ఎందుకంటే మా అక్క వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ట్రీట్ చేయాలని నాకు చిన్న ఆశ. అందుకని చెప్పి డైలీ ఇంటికి చేస్తే ఏం బాగుంటుంది, కొత్తగా ఉండాలని చెప్పి ఈరోజు మా ఊరి దగ్గర ఉన్న మామిడి తోటకి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఈరోజు భోజనాలు చేయబోతున్నాం. మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అండి. అదేవిధంగా వెళ్ళి అక్కడ భోజనాలు చేయటం, అక్కడ పిల్లలతో సందడి అంతా వీడియో అయితే చాలా పర్ఫెక్ట్గా కట్ క్లియర్ అండ్ కట్గా తీస్తాను వీడియో అయితే మొత్తం ప్రాపర్గా ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఇప్పుడు చికెన్ తినడానికి కారు నుంచి వెళ్తున్నాం అండి. చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా పార్టీకి పొలం అలాగా అలాగా చికెన్ కర్రీ ఇంకా ఎనీ ఎనీథింగ్ చేసి అనేది చూపిస్తూ ఉంటాను. ఓకేనా? వీడియో అయితే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకేనా?
ఏం పని అసలు దాని దాని కాకపోతే.
ఏంటిదన్నా? నీకెందుకురా? తాగేవాడు కాదు, పెట్టేవాడు కాదు. పంపిస్తాను తాగుతా ఏంది?
హలో,
చిన్న మొక్క కొట్టు, చిన్న మొక్క కొట్టు.
చెప్పన్నా.
ఫైనల్ అయితే మేము మూడు కేజీలు చికెన్ తీసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ అయ్యాము ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దారిలో కొంచెం అల్లం వెల్లుల్లిను పని పెరుగు ప్యాకెట్లు ఇవన్నీ తీసుకోవాలంట. దారిలో దారి మధ్యలో తీసుకుని వెళ్దాం. మేము కూలింగ్ వాటర్ కోసం తిరిగామండి, కానీ ఇక్కడ ఎక్కడ దొరకలేదు. సో మేము చేసేది ఏం లేదు, ఇంకా ఇంకా నార్మల్ వాటర్ తీసుకుని వెళ్ళిపోవడమే. అదేవిధంగా ఇప్పుడు చికెన్ కొట్టించాం కదా, ఇంకా టమాటాలు అవన్నీ ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు పెరుగు ప్యాకెట్లు తీసుకో ప్రస్తుతానికి అయితే పెరుగు ప్యాకెట్లు తీసుకొని ఇంకా మా బావ నేను కుదిరితే ఒక సుగంధ మజ్జిగ తాగుతాం. ఓకేనా? అది చివరికైతే అన్నీ సర్దేశాం. ఇదిగోండి మన సామాన్లు, వంట సామాన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, చూసేయండి. మన వంట సామాన్లు ఏమో మొత్తం స్పైసెస్ అండ్ నూనెలు, కారాలు, ఉప్పులు ఇవన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి. ఇవేమో ఉల్లిపాయలు, పెరుగు, పులావ్ దినుసులు ఇవి. ఏమో కూలి కూల్ డ్రింక్స్ అను ప్లేట్లు, గ్లాసులు, ఇంకా డేషాలు.
మా కూలీలు పేపర్లు అది ఈ పెట్టమ్మా.
ఇదిగోండి చూసారా, ఇవన్నీ డేషాలు.
చెంబులు ఏమన్నా గ్లాసులు
ఏమో మూడు కేజీలు చికెను, పుదీనా, కొత్తిమీర, ట్రైపోడు, ఇవన్నీ ఈ బ్యాగ్లో పెట్టాలి.
ఫ్యాన్లో పెట్టమ్మా చికెన్ వస్తుంది.
బావా ఇప్పటికి కొంచెం వీడియోది నేను వేస్తాం, పెడతాం. అదర్స్ కదిలియకరా, కదిలియకు.
చికెన్
ఇదిగో చికెన్ దీనిలో పెట్టేసి
అది ఇప్పుడు వద్దు, ఆడిపోయిన తర్వాత మా ఇంకి పో, మా ఇంకి పో అయ్యా, మా ఇంకి పో.
పుదీనా.
చాకులు కూడా రెండు చాకులు కూడా.
చాకు కూడా తీపండి.
దాంట్లో పట్టిద్దంట్రా.
నవ్వు
పరద ఉంది,
పెద్ద కోసం ఒకటి
పరద సరిపోతుంది.
పెద్ద హీరో కదా మరి తీసుకో.
మీరే కోసం. ఏంటది సాల్ట్ ఉందిగా. అబ్బా అబ్బా, సామాన్ సర్దేశాం. ఓకే అండి, మొత్తం మన డేషాలు దీంట్లో పెట్టేసాం, ప్లేట్లు పెట్టాము, గ్లాసులు పెట్టాము, డాలనా డాల్డా నాన్ ఎయిట్ కత్తులు పెట్టాము.
కత్తులు అన్నం గంట మంచిది, అన్నం గంట
అన్నగానే తీసుకోవాలి.
ఇదంతా
ఉంది కూడా దీంట్లో పెట్టిన
నేను అన్నం తింటా.
that's plate.
ఇంకేమన్నా చెప్పండి.
మరి
పిల్లలకు సంబంధించిన కొన్ని దుప్పట్లు.
ఎత్తురా ఎత్తురా.
అక్షయ్ అక్షయ్ కింద పడుకోబెట్టి సరే సరే చూడుకో, ఇది అక్షయ్ పడుకోబెట్టడానికి చిన్న దుప్పటి ఒకటి కింద మెత్తగా ఉండడానికి. చేపలు అన్ని బట్టలు అక్షయ్ అర్చకమ్మా, ఓకేనా? ఇంతవరకు ఇవి షాపులో రెండు పెట్టు. షాపులో దీన్ని కట్టేద్దాం. ఇదే ఇదే పరదా, పెద్ద పరదా, ఎందుకంటే కింద మట్టి కాకుండా పిల్లలకి అందరికి.
డాల్డా రైట్
డాల్డా ప్యాకెట్ దాదా ఎలా ఏం వేద్దాం అక్క.
ఆహా వేసాడు అంటలే అది ఎంత కొద్దిగా వేద్దాం.
లేమా తల్లి.
నేను వస్తా
దా
దా మరి వదిలిపెట్టొద్దు రా. బాగున్నాయా?
అప్పు హాయ్.
వస్తానంటున్నాడు.
దర్శనము చాలయా
యాడ పూసాడు?
ఎండికల్లో ఉందా? దానికి మొత్తం లగేజ్ అని సెట్ చేసామండి. ఇవన్నీ ఇక్కడ ఈ ఈ గోతలు ఉన్నాయండి. డేషాలు, దుప్పట్లు, గంటలు, ప్లేట్లు అవన్నీ ఉన్నాయి. ఈ బ్యాగ్లోనేమో పిల్లలకు సంబంధించిన బట్టలు ఉన్నాయి. దీంట్లోనేమో స్పైసెస్ ఉన్నాయి. ఇవేమో కింద వేయటానికి పరదాలు. ఈ క్యాన్లోనేమో చికెన్. మళ్ళీ దీన్ని మర్చిపోతారు, అందుకని చెప్పి కింద ఇటు ఎదురుగా పెడదాం.
ఓకేనా? మన లగేజ్ అయితే ఇదండి ప్రస్తుతానికి. ఇవన్నీ అక్కడ తీసుకెళ్ళి సెట్ చేసుకోవడానికి మినిమం ఒక గంట అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది, పన్నెండున్నర అవుతుంది. అడపోయేలోగా ఒకటైద్ది, ఇవన్నీ సెట్ చేసుకునేలోగా రెండు అయిద్ది, తిని వచ్చేలోగా నాలుగైద్ది. ఇది మొత్తం ఈరోజు షెడ్యూల్ అయితే ఇదండి మొత్తానికి. ఇగో మూడు బండ్లు రెడీగా ఉన్నాయి. మా మా బొమ్మరిది మహేష్, మా నాన్న ఆదర్శ్, మా బావ, మా అమ్మ, మా ఆవిడ, మా అక్కయ్య, మా కోళ్ళు, పెద్దలు, చిన్నలు అందరు రెడీగా ఉన్నారు.
అదిగో కదిలిస్తున్నాడు, దొలిపింది.
మేమైతే ఇక్కడ చెట్టు కిందకి వచ్చాం, చల్లగా ఉందని. వాళ్ళైతే ఇప్పుడు బయలుదేరుతున్నారు. మా అమ్మ, మా నాన్న, మా బావ, మా అక్కయ్య, మా ఆవిడ, వీళ్ళందరూ వెనక బయలుదేరుతున్నారు. మీరు జాగ్రత్త ముగ్గురు, భద్రం. స్టార్ట్ స్టార్ట్ అవ్వండి, స్టార్ట్ అవ్వండి. స్టాండ్ ఇదేనా? స్టార్ట్ అవ్వాలి. ఉన్నాయి. ఒక బండి కలుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత మా అమ్మగారు, మా నాన్న, వాళ్ళిద్దరు ఒక బండి ఒక బండి మీద. ఇంక బాయ్ అండి,
రండి చల్లగా రండి.
have a safe drive. జాగ్రత్త బండి బా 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 చూసి రాలే. ఇంక రండి రండి. ఓకే అండి, మొత్తంగా బాయ్ పాండి పాండి బాయ్ బా. ఇంకా బయలుదేరుతున్నాం అండి, బాయ్ మనిషి మనం కూడా. చల్లగా మేము కూడా బయలుదేరుతున్నాం అండి. ఎండకైతే విపరీతంగా ఉన్నాయి, కానీ ఇప్పుడు మామిడి తోటలో చల్లగా ఉంటుందని ఆశతోటి వెళ్తున్నాం. చల్లగా ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు అయ్యి. వెళ్ళేకో చూపిస్తాం, సరేనా? అవును ఇక్కడ బాయ్ వస్తున్నారు కదా వాళ్ళే. ఇదిగోండి ప్రస్తుతానికి మన తోట ఇదే, మామిడి తోట. ఈ తోటలోనే మనం వంట కార్యక్రమాన్ని చేయబోతున్నాం ఈరోజు ఈ పూట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వివరంగా వైనంగా ఒక్కొక్కటి డీటెయిలింగ్గా.
ఎటు బావా?
బాగానే ఆ చెట్టు కింద పోయారా?
చెప్తాను
ఇటు పక్క
ఏడానా?
అయితే మనం ఈ చెట్టు కింద ఉండబోతున్నాం. సరౌండింగ్ చూపిరా. చూసారండి మామిడి తోటలో మామిడికాయలు ఏ విధంగా కిందకు ఉన్నాయో. ఈ మా ఊరి దగ్గరే అండి ఈ పచ్చడి కూడా ఇస్తారు ఇక్కడ మామిడి తోటకైతే.
పటమా
ఫస్ట్ పిల్లలకి పరద పరుద్దాం కింద అట్లా. సరే సరే
పక్క చెప్పొద్దు పైపులా
జగమా ఎంతో చాలు మా ఉన్నోడు చాలు.
పైపు తక్కువ.
అది అల్లదైతే ఇంకా దుడ్డుగా ఉంది బాగా.
ఏడా బాగుందిలే మయ్య,
ఇదే బాగుంది కదరా, ఇక్కడే బాగుంది.
ఇక్కడ బాగుంది.
ఎండ కానీ సుబా ఏదైనా సరే మీరు గబ గబ లేట్ చేయకుండా కానీ ముందు
అదేమో
ముందు ఆడ పోయి ఆ పొయ్యి ఆడ వాళ్ళకి చెప్పి
పొయ్యి చూపిస్తే మేము చికెన్ ఆంధ్రం కాయలు పెడతాం అంటారు ఎప్పుడు.
ముందు కట్టలేని కట్టలేని అన్నా అటే.
రాని నేత
ఇది ఎండ చూసి ఇంకా అటే పోవాలా?
చెట్టుకు
ఏడాపను చేప.
కానీ కానీ
చూసు.
ఎందుకంటే
ఆ కొమ్మకేమో నీయన కింద
ముందు ఆ సామాన్ మొత్తం
చూడండి, బాగుంది అంటున్నాను. ఎందుకు
దేనికో దానికి దీనికి అయ్యే
మేస అట అట అటు అటు నువ్వు కూడా చేస్తున్నావా?
నేను చేస్తున్నా.
చప్పటకాయలు కూడా తింటున్నారు.
పచ్చడిగా అమ్మేది.
చప్పట పచ్చడా?
పచ్చడికి
ఈ పచ్చడి ఈ పచ్చడికాయగా
ఏడైపోయి చల్లగా ఉంది.
చప్పటాకలు పచ్చడా?
సపరేట్గా మామూలుగా తింటాం.
ఇదిగో ఇదిగో లేకపోతే ఏడై
దీనికి ఏమని చెప్పి కొమ్మకి.
దీనికి అది పెద్ద కొమ్మ.
మామిడికాయలు తాగిన
అత్త ఎవరిని మాత్రం
అయితే మనం
ఖచ్చితంగా అనుకోవాలా.
కొను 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 అదే
సాయంత్రం బాబాయ్ కావాలంటున్నాడు రెండు కేజీలు.
రే బాబాయ్ వచ్చి కొనుక్కోక పోతారు, మనకి ఎందుకు మీకు అవన్నీ?
ఏం మూత పెడతా.
పాస్
ఇదే మంచిదా?
అటే తీయటం పాస్.
షార్ట్లు షార్ట్లు తీసానా?
మంచిది.